హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు ఏం లేదండి, ఫ్రంట్ పార్ట్ ఎక్కడ ముడతలు లేకుండా మెడ పీస్ కట్టుకోకుండా సింపుల్లో ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టేయాలి, హెమ్మింగ్ కానీ థ్రెడ్ పైపింగ్ కానీ మెడపట్టి పీస్ కట్టే విధానం కానీ ఏది లేకుండా సింపుల్లో కుట్టి ఎలా తిప్పేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం తెలుగులో చేయండి, ఓకేనా అండి? ఇప్పుడైతే ఫ్రంట్ ఎలా జాయిన్ చేసి ఎలా తిప్పేస్తా, అలానే షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేస్తా రెండు విధాలుగా అనేది మన వీడియో అనమాట, ఓకేనా అండి? ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇలా చిన్న ముక్క అయితే పెట్టుకోవాలన్నమాట, చిన్న డాట్ అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఇటువైపు అటువైపు జాయిన్ చేసేటప్పుడు మధ్యలో డాట్ పొడవు ఉంటుంది చూడండి, అదైతే స్ట్రైట్గా వేసేయచ్చు అనమాట. ఇప్పుడు ఈ విధంగా పరుచుకోండి, ఓకేనా? ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఇలా ఇప్పుడు మిషన్ కింద ఇలా నీట్గా పావించు అంటే పావించు ఇటువైపు క్లాత్ ఉండేటట్టు జాయింట్ అయితే చేసుకోండి. ఇలా ఇలా కుట్టిన తర్వాత సింపుల్ అండి, అర్థమయ్యే పద్ధతిలోనే చెప్తున్నాను, ఓకేనా? ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ మళ్ళీ వార కట్ చేసామంటే మనం కుట్టిన కుట్టు కట్ అయిపోతుంది కాబట్టి కొంచెం క్లాత్ మిగిలేటట్టే కట్ చేసుకోండి. ఇప్పుడు చిన్న చిన్న డాట్లు అయితే పెట్టండి. ఇలా ఇలా చిన్న చిన్న డాట్లు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇటువైపు ఇలా లైనింగ్ అయితే ఇటువైపు తిప్పేసి నేను చూపించిన విధంగా ఇలా ఏం చూపించలేకుండా నీట్గా మలుచుకోండి. ఇలా ఇలా చూడండి ఎంత చక్కగా నీట్గా ఇలా మలుచుకున్నామంటే అస్సలు హెమ్మింగ్ అవసరం లేదు, చేతి పని అవసరం లేదు, థ్రెడ్ పైపింగ్ అవసరం లేదు, ఏం అవసరం లేకుండా ఇంత ఈజీగా కుట్టచ్చు, ఓకేనా అండి? ఇప్పుడు చూడండి, ఇలా స్ట్రైట్గా వార మధ్యలోకి రానియకుండా వారనే వేయాలన్నమాట. వెడల్పు కుట్టు అనేది వెడల్పు ఇటువైపు రానికోకుండా వారే ఇలా నేను చూపించిన విధంగా వేసామా కుట్టు లేదా అన్నట్టుగా వేయాలన్నమాట. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు చుట్టూ క్లాత్ అయితే ఈ విధంగా నీట్గా కుట్టేయడమా, మనకు అవసరమైన చాట పాదం అయితే ఇలా పైకి ఎత్తి ఇలా చుట్టూ నీట్గా కుట్టేసేయడమే, ఓకేనా? ఇలా రోజు కటింగ్ ఏం బాగుంటుందని అప్పుడప్పుడు ఇలాంటివి చూపించాలి కదండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. మన ఛానల్ చాలా జనం ఫాలో అవుతున్నారు కానీ ఎవరు కామెంట్ చేయడం లేదండి. మళ్ళీ నాకు ఫోన్లు చేసి చెప్తున్నారు అలా ఇలా అని. కామెంట్ చేస్తేనే కదండి మీరు కూడా ఎక్కడి నుంచి చూస్తారు, మీరు కామెంట్ చేసి మీకు ఇంకా కొన్ని వీడియోలు కావాలనుకుంటే నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా వీడియోలు చేసేదానికి కొంచెం ప్రయత్నిస్తాను కదండి. ఎంతట వర్క్ అన్నా ఉంది, కొంచెం జలుబు చేసింది, వాయిస్ కొంచెం వేరేలా వచ్చింది ఏమనుకోద్దండి. చూడండి, మధ్యలో డాట్ అయితే ఇలా పైన షోల్డర్ రెండు మడిచి పట్టుకుంటే ఇలా డాట్ వేసేటప్పటికి నీట్గా ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. ఇలా చూపించారు కదా, అలా నేను చూపించిన విధంగా. ఇప్పుడు మళ్ళీ మధ్యలో డాట్ పట్టుకొని ఇలా సంకలో డాట్ అయితే ఇలా పట్టుకొని ఇలా నీట్గా కొంచెం రబ్ చేయండి. ఎడ్జు ఇటువైపు అటువైపు ఇలా రబ్ చేసిన తర్వాత 1.5 ఇంచ్ అంతా దారం ఉండేటట్టు కట్ చేసుకోండి. మళ్ళీ వారు కట్ చేస్తే డాట్ అయితే పోతుందన్నమాట. అది ముడులు ముడులు ఉంటుంది కదా అండి. ఇప్పుడు చూడండి, దానికి స్ట్రైట్గా మూడు ఒక్కటే లెవెల్గా డాట్లు వేసినప్పుడు వచ్చేలాగా చూసుకోండి. అప్పుడు అనేది మనకి కప్పు ఎలా పెడితే వస్తుందో అలా సేమ్ చూడండి. మధ్యలో షోల్డర్ మధ్యలో ఇలా లాగితే మధ్యలో డాట్ అనేది స్ట్రైట్గా గెర్రగొట్టినట్లు రావాలన్నమాట. చూడండి, మళ్ళీ చూపిస్తున్నా. ఇలా ఇలా అలా షోల్డర్ మధ్యలో ఇలా లాగితే ఇలా దారం కొట్టేసినట్లు రావాలన్నమాట. అలా అప్పుడే మనకి ఫినిషింగ్ అనేది టైట్గా మనకి ఏమంటారు, కొన్ని కొన్ని తిరగవండి నాకు. ఇలా చూడండి ఎంత నీట్గా చెస్ట్ భాగం అనేది కప్పులాగా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఫ్రంట్ అయితే ఇప్పుడు వేసేసాం కదండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఏ విధంగా కుట్టాలి అంటే నేను రెండు విధాలుగా చూపిస్తున్నా మీకు. నేను 4 విధాలుగా షేప్ బెల్ట్ అయితే కుడతానండి. ఇప్పుడు ప్రస్తుతానికి రెండు విధాలుగా చూపిస్తున్నా. ఓకేనా? ఇలా ఇప్పుడు పైన ఒరిజినల్ అది ఉల్టానా సీదానా ఒకసారి చూసుకోండి. పైన ఒరిజినల్ పెట్టిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ మనకి షేప్ బెల్ట్ కింద కట్ చేసుకుంటాం కదండి, అది మధ్యలో ఇలా వేస్ట్ పీస్ అయితే వేయాలన్నమాట. మనకి ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకుంటాం కదా, ఎప్పుడైనా షోల్డరు జాయిన్ చేసే షేప్ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు వేస్ట్ క్లాత్లు ఎక్కువగా ఉంటే మనకి నీట్గా ఫినిషింగ్ కూడా బాగుంటుంది. షేప్ బెల్ట్ కూడా టైట్గా ఇక్కడ చెస్ట్ భాగం దగ్గర పైకి లాగినట్టు రాకుండా నీట్గా చెస్ట్ భాగం దగ్గర నీట్గా కూర్చుంటుంది అనమాట. దాంట్లో వేస్ట్ క్లాత్ వేస్తే. అదే వేస్ట్ క్లాత్ వేయకుండా మామూలుగా కుట్టేసామనుకో అది పైకి లేచినట్టుగా ఉంటుంది. ఎప్పుడైనా షేప్ బెల్ట్ చిన్నగా పెట్టుకుంటే నీట్గా ఉంటుందండి. అదే పెద్దగా పెట్టామనుకోండి ముందర ఫ్రంట్ పార్ట్ రెండు అంటే రెండు చీలుకలుగా అయినట్టు అవుతాయన్నమాట. నీట్గా కూడా కూర్చోదు. అట్లా ఇలా నేను చూపించిన విధంగా ఇలా చేసేయడమే అంతే.
ఇలా ఒరిజినల్ క్లాత్ ఇలా పై వైపు రానిచ్చి కింది వైపు లైనింగ్ ఎగస్ట్రా పీస్ అయితే వేసుకుంటాం కదండి, అది ఇలా రానివ్వడమే. ఇదైతే పట్టు చీరలో క్లాత్ అండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇలా షేప్ అయితే చూడండి అలా తిప్పాలి. షేప్ అలా తిప్పుతాం కాబట్టి షేప్ బెల్ట్ అంటాం దాన్ని. ఇలా పైవైపు కుట్టైనా వేసుకోవచ్చు, నేనైతే కుట్టు అయితే వేయనండి, ఎందుకో నాకు అలవాట్లేదు. ఓకేనా. ఇలా ఎంత నీట్గా వేస్తే అంత నీట్గా ఫ్రంట్ అనేది వాళ్ళకు కూడా అంతే కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి ఇలా చూసుకొని, ఉక్స్ పట్టి పీస్ పీస్ అయితే కొంచెం ఇలా అనుకొని ఇప్పుడు చూసుకోండి ఆల్తి ఇలా చూసుకొని ఫస్ట్ విధానం చూపిస్తాను చూడండి. ఫస్ట్ నేను ఎలా కుడతానో అలా, ఇది ఫస్ట్. మళ్ళీ రెండో విధానం ఎలా కుడతాను అనేది కూడా చూపిస్తా. ఇలా మనకి ఆల్తి బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలా మడుచుకుంటూ రావడమే. ఓకేనా. ఇప్పుడు చూడండి ఇలా ఈ విధంగా నీట్గా మలుచుకొని ఇప్పుడు షేప్ బెల్ట్ అయితే ఈ విధంగా ఇలా వెనుక భాగం తిప్పేసుకోవడమే. ఇలా తిప్పేసి ఇలా మనకి ఎగస్ట్రా కొంచెం క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదండి, ఆ క్లాత్ అనేది ఇలా మలచండి. అంతే సింపుల్గా మనకి చీరకి కొంగులు ఎలా కుడతామో సేమ్ అలానేనండి. ఇలా ఎంత క్లాత్ మిగిలితే అంత ఈ విధంగా మడిచేసుకోవచ్చు అనమాట. ఇలా ఫస్ట్ ఇలా చేసుకోవచ్చు. మనకి క్లాత్ షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఎక్కువ మిగిలితే ఇలా చేసుకోవచ్చు అని నేను కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. మామూలుగా అంటే పాత వాళ్ళకైతే అర్థమై ఉంటుంది ఆటోమేటిక్గా, వాళ్ళు ఎలా కుట్టాలి ఏమనేది ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలుసు కాబట్టి చెప్పాల్సిన అవసరం ఏం లేదు. మన ఛానల్ ఫాలో అయ్యి నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి చెప్తున్నా. చూసారా, ఇప్పుడు అయిపోయింది. ఇటువైపు కుట్టేసాం. ఇప్పుడు రెండో వైపు ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తా. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇలా నేను ఇప్పుడు ఎలా కుడతాను అనేది కూడా చూపిస్తా. ఓకేనా. ఇప్పుడు ఇలా చూసుకొని ఇప్పుడు కింద ఎగస్ట్రా పీస్ అయితే కట్ చేసుకుంటాం కదా, అది పరిచి మధ్యలో షేప్ బెల్ట్ ఎలా ఉందో అలా మనము చేసుకుంటాం కదా అండి. ఇలా వేసేసిన తర్వాత ఇలా లో వైపుకి ఇలా తిప్పేసి ఇలా పై వైపు ఇలా కుట్టు అయితే రానివ్వండి. ఇలా కుట్టు రానిచ్చిన తర్వాత ఇప్పుడు చూసుకోండి. ఇలా ఇప్పుడు ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇలా మార్క్ చేసుకొని ఇలా ఫస్ట్ మనం ఫస్ట్ షేప్ బెల్ట్ కుట్టింటాం కాబట్టి దానికి ఇలా చూసుకుంటే కొలత మనకి ఎక్కడ కట్ చేసుకోవాలి ఎక్కడ కుట్టాలి అనేది ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అన్నట్టు. ఇలా ఇలా పై వైపు ఇలా కుట్టు రానిచ్చి చాలాసార్లు అయితే ఈ వీడియో చూపించింటాను. ఇంకా రెండు విధాలుగా ఎలా కుడతాను అనేది కూడా చూపిస్తా. ఇలా లో వైపు ఇలా చిన్నగా ఇలా మడిచి ఇలా పై వైపు ఇలా కుట్టు అయితే రానివ్వడమే. ఇటువైపు అటువైపు షేప్ బెల్ట్ మీద ఇలా రానిచ్చిన తర్వాత లో వైపు ఉంటుంది కదండి క్లాత్, అదైతే ఇలా చిన్నగా లాగడమే.
ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. అసలు మనం బోటెక్లో ఎలా కుడతారో సేమ్ అలానే అందరూ కుట్టే విధానం ఇదేనండి. ఎందుకంటే వాళ్ళు టౌన్లో షాపులు పెట్టుకొని కొంచెం ఏమంటారు రిచ్గా ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం బాగా మనుషులు కూడా చూసేకి బాగుంటారు కాబట్టి షాప్లో కుడతారు. ఎలా కుట్టినా బాగా కుడతారు అంటారు. మేము ఇంటి దగ్గర ఉండి ఇంట్లో పల్లెటూరులో కుట్టే వాళ్ళము, ఎవరికైనా చౌకే కదండి. ఇలా చూసండి ఎంత కరెక్ట్గా వచ్చింది. మీ ముందే కుడుతున్నాను, ఎక్కడ స్కిప్ కూడా చేయలేదు. డైరెక్ట్గా పెట్టేసిన మొత్తం అంతా ఈ వీడియో ఎక్కడ స్కిప్ కూడా చేయలేదు, మధ్యలో ఆపి ఆపి కూడా చేయలేదండి. ఇదేనండి మన వీడియో ఈ పొద్దుటికి. ఓకేనా? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. బాయ్.